Hi hello welcome back to my channel. ఈరోజు అయితే మనం ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా మా బంజారా స్టైల్లో ఫిష్ కర్రీ మేము ఎలా చేస్తాం ఏంటి అని చూసేద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో
దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు వేసుకోండి. వాటిని కొంచెం చిటపటలాడనిచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన వెళ్ళేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇలా టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆపకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేవి మంచిగా మెత్తగా ఉడకాలంటే, ఫాస్ట్గా ఉడకాలంటే దీంట్లోకి మనం మీకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటే తొందరగా సాఫ్ట్గా కుక్ అవుతాయి. నేనైతే నాకు one to two tablespoon salt వేసుకుంటున్నా. మీకు మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇంకా నిడిల్ పెట్టుకొని కుక్ చేసుకుంటున్నా, ఎందుకంటే తొందరగా ఫాస్ట్గా కుక్ అవుతాయి కాబట్టి. ఇంక ఇలా మంచిగా కుక్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఇంక ఇలా కుక్ అయిన టమాటాలో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. అది కూడా మీకు స్పైసీనెస్ అంటే ఎక్కువ కారంగా ఉండాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ కారం, పసుపు అవంతా ఆనియన్ టమాటాకి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నుంచి మనకి ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇలా మంచిగా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు రసాన్ని మనం దీంట్లోకి పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ రసాన్ని పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత పోసుకోండి. ఇంకా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దాంట్లోకి సరిపడంత వాటర్ వేసుకొని ఉడకనిచ్చుకోవాలి.
నేనైతే కొంచెం పోసుకుంటున్నా వాటరు, ఎక్కువ మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి నేను కొంచెమే వేసుకున్నా. ఇంకా అది ఉడికేంతలోపు మనం ఇక్కడ చేపల పులుసులోకి మసాలా తయారు చేసుకుందాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసుకోవాలి. ఈ వాము అనే దాంతో చేపల పులుసు అనేది మంచిగా ఉంటుంది. ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇంకా కొంచెం ధనియా, ఇంకొంచెం జీలకర్ర, అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దాంట్లోకి కొంచెం నేను రైస్ యాడ్ చేసుకుంటున్నా. మొత్తం మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే మసాలా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంక ఇలా ఫ్రై చేసుకొని ఉంచుకున్న మసాలాని మనం దంచుకోవాలి. ఇక్కడ చూడండి, చేపల పులుసు అయితే ఉడుకుతుంది, ఆ వాటర్ అనేవి ఉడుకుతున్నాయి. ఇంకా దీంట్లోకి మనమైతే చేపల్ని వేసేద్దాం. అంటే నేనైతే ముందుగానే కడిగి ఉప్పు నీళ్ళల్లో పెట్టేశాను చేపల్ని. ఇంకా ఈ ఉడుకుతున్న నీళ్ళలో మనం చేపల్ని వేసుకుందాం. ఒకటొకటిగా మంచిగా వేసుకోవాలి. ఒకటి దాని మీద ఒకటి వేస్తే ఉడికిన తర్వాత విరిగిపోతాయి. ఇంకట్లా మొత్తం వేసుకున్న తర్వాత నిడిల్ పెట్టి క్లోజ్ చేసేసి ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత మనం మసాలా దంచుకుందాం. ముందుగా మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ మసాలాని మొత్తం రో రోకల్లో వేసుకొని దంచుకుందాం. ఇంకా దాంట్లోకి ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇలా మంచిగా దంచుకున్న తర్వాత ఫిష్లోకి వేసుకోవడమే మనం. చూడండి, ఫిష్ కూడా మంచిగా ఉడికింది. ఇంకా ఈ మసాలా మొత్తాన్ని మనం ఫిష్ కర్రీలోకి వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఇలా మసాలా వేసిన తర్వాత నిడిలు పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే ఆ మసాలా మొత్తం ఫిష్కి పట్టేస్తుంది. అసలు ఆ నిడిలు తీస్తుంటేనే ఎంత మంచి వాసన వస్తుందో. ఇంకా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దాని మీద నుంచి మనం ఇంకా కొత్తిమీర జల్లేసుకుంటే అయిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి కొన్ని రెసిపీస్ కామెంట్ చేసేయండి.